సంగారెడ్డి జిల్లా కిష్టారెడ్డిపేటలో డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తానని పేదలను నమ్మించి ఓ వ్యక్తి మోసానికి పాల్పడ్డాడు. బీహెచ్ఈఎల్ ఎంప్లాయీ ప్రసన్న కుమార్ ఈ మోసానికి పాల్పడ్డారని బాధితులు ఆరోపించారు. ఒక్కొక్కరి దగ్గర నుంచి దాదాపుగా మూడు లక్షలు వసూలు చేశాడని బాధితులు తెలిపారు. మొత్తం మీద అరవై తొమ్మిది మంది వద్ద నుంచి రెండు పాయింట్ ఐదు సున్నా కోట్లకు పైగా వసూలు చేసినట్లు చెప్పారు. ఇక బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
అండి, మేము డబుల్ బెడ్రూమ్ కోసము డబ్బులు జోజన్ ఆయనకి మేము డబ్బులు కట్టాము. వాడు మమ్మల్ని నమ్మించాడు. డబ్బులు ఇల్లు కూడా తీసుకుపోయి ఇట్లా ఉంది అని ఎలా నమ్మించాడంటే అసలు ఇప్పుడే ఇస్తామన్నట్టు నమ్మించాడు.
ఎక్కడ ఎక్కడ చూపెట్టాడు?
బేరం కూడా బేరం కూడా లోపల అపార్ట్మెంట్ లోపల చూపించాడు అనమాట.
బీరం కూడా లోపల
మేము అది చూసి నిజంగా నమ్మి డబ్బులు కట్టాము. డబ్బులు మామూలుగా కట్టలేదు, చాలా కష్టపడి చెమట వచ్చి అక్కడ ఇక్కడ పని చేసుకుని చాలా చాలా కట్టాము. ఇప్పుడు ఇంట్రెస్ట్లు ఆ అమౌంట్లు సరిపోతే బయట ఇంట్రెస్ట్లు తీసుకుని నాలుగు రూపాయలు ఐదు రూపాయలు లెక్క తీసుకుని ఆ ఇంట్రెస్ట్లు ఇంట్రెస్ట్లకి చాలా ఇబ్బంది కడుతున్నాం.
ఆ అమౌంట్ మా దగ్గర సాలిపోతే బయట వడ్డీలు తీసుకోండి.
పిల్లలతో ఉన్నాము, పిల్లలకి స్కూల్కి ఫీజులు అన్నిటికీ ఇబ్బంది పడినా కూడా ఆ డబ్బులు అనవసరం కట్టాము. ఎందుకంటే పేదోళ్ళం కదా, సరేలే ఇల్లు వస్తుందని ఆశతోనే ఆశతో కట్టాము మేము.
ఇల్లు వస్తుందని ఆశపడి
ఎలాగైనా ఈ ఇంట్లో రెంట్లు కట్టలేకపోతున్నాం కదా అని చెప్పేసి ఎవరికైనా వస్తుందంటే ఆశ కదా, అలా కట్టాము. వాడేమో మమ్మల్ని నమ్మించి మోసం చేశాడు. అందుకే ఇక్కడికి రావాల్సి వచ్చింది ఇంతవరకును.
డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తా అనేసి తాతయ్య గోల్ అంటే అతను జో- జోజీ బ్రదర్ అనే వ్యక్తికి మేము డబ్బులు ఇవ్వటం జరిగిందన్న రెండు వేల పంతొమ్మిదిలో. అంటే పేదోళ్ళం కాబట్టి ఆశపడి ఇల్లు కోసమని వెనక ముందు ఆలోచించకుండా తప్పు చేయటం తప్పు చేయటం జరిగింది. ఇలాగ మేము అందరం కూడా జోజీని పట్టు తెలిసి అడిగినప్పుడు ఆ ప్రసన్న కుమార్ బీహెచ్ఎల్ ఎంప్లాయీకి కూడా నేను తీసుకెళ్ళి ఇచ్చానంటే ఫ్యామిలీతో సహా వచ్చి మీడియా మాకు సపోర్ట్ చేసి పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి న్యాయం జరగాలని, మేము మోసపోయిన మాట వాస్తవం కానీ మాకు న్యాయం జరగాలి, పేదల్ని ఆశలు పెట్టి డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తాననేసి మోసం చేస్తున్నారన్న.
ఎవరికి ఇచ్చారు మీ డబ్బులు?
జోజీ బ్రదర్ అనే అతను అతను ఆధార్ కార్డు ప్రకారం అతను తాతయ్య గోలే అనేది ఉందన్న, అతనికి ఇచ్చాము. అతను ప్రసన్న కుమార్కి ఇచ్చానని చెప్తున్నాడు.
ఉమ్. ఉమ్.
ఈ ఈరోజు మాకు ఇక పిల్లల్ని అందరినీ ఫ్యామిలీని తీసుకొచ్చాం.
బిహెచ్ఆర్ ఎంప్లాయ్.
వడ్డీలు కట్టి రెండు లక్షల అరవై వేలు అన్న ఒక్కొక్క మనిషి దగ్గర.
ఎంత డబ్బులు ఇచ్చావు?
నేను ఒక
ఎంత?
అలా ఎంతమంది దగ్గర తీసుకున్నాడు?
ఆరు లక్షలు కట్టారు, కొంతమంది ఏడు లక్షలు కట్టారు.
అలా ఎంతమంది దగ్గర తీసుకు?
అరవై తొమ్మిది మంది అరవై తొమ్మిది నెంబర్స్ అన్న. అంటే మాకు తెలియకుండా ఆయన అడిగితే చెప్పిన లిస్టు ఇలా నేను మోసం చేశాను, నేను ప్రసన్న కుమార్కి ఇచ్చాను, అతను నాకు కమిషన్ కింద ఏడు లక్షలు అరవై ఆరు లక్షలు ఇస్తా ఉండేటోడు, నేను జనాన్ని పోగు చేసి డబ్బులు వసూలు చేసి ఆయనకి ఇస్తా ఉంటాడని చెప్పాడన్న. ఈరోజు అందరం కూడా మాకు వడ్డీలు కట్టుకోలేక ఇళ్ళలో పని చేసి ఇక అవదు మనం ఏదో ఒకటి అయిద్దనేసి తీసుకో.
నేను లింగంపల్లిలో ఉంటాను. మాకు జోజీ అనే వ్యక్తి తరపున ప్రసన్న కుమార్ అనే వ్యక్తి పరిచయం చేసి కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి టూ థౌజండ్ ట్వంటీ వన్లో డబ్బులు మూడు లక్షల ఎనభై వేల రూపాయలు తీసుకోవడం జరిగింది. అలాగా ముగ్గురు దగ్గర మూడు లక్షల ఎనభై వేలు మూడు లక్షల ఎనభై వేలు ముగ్గురు దగ్గర తీసుకోవడం జరిగింది మా దగ్గర. ఇప్పుడు ఫోర్ ఇయర్స్ నుంచి అతన్ని అడుగుతున్నాము.
రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్ అని, గవర్నమెంట్ వచ్చినాం కానీ, లేకపోతే ఏదో పండుగ వచ్చిందని, ఒకసారి యాక్సిడెంట్ అయిందని అటు మాట జరపడం, టైమింగ్ అనేది జరపడం రావడం జరిగింది. మేము గత కొద్ది రోజులుగా ఒక డబుల్ బెడ్రూము ఎంతమంది ఉన్నామని అనుకొని కొంతమందితోని మేము దోస్తులం అందరం కలిసి కొంతమంది బాధితులం అందరము ఒక గ్రూప్ క్రియేట్ చేసి తీయగా ఆరా మొత్తం తీయగా అరవై తొమ్మిది మంది డబ్బులు మా డబ్బులు కట్టినట్టుగా బాధితులు ఉన్నారు. ఆ తర్వాత ఈరోజు ఉదయం నుంచి వెళ్ళి మేము ప్రసన్న కుమార్ ఇంటికి దగ్గరికి వెళ్ళి కృష్ణారెడ్డిపేట దగ్గరలో ప్రసన్న కుమార్ అనే అబ్బాయి ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అతని ఇంట్లోకి పోగానే వాచ్మెన్ పిలిపించి బెదిరియడము, కుక్కలను వదిలిపెట్టడము, మా మీద వేరే వ్యక్తులతోని ఫోన్ చేసి మీరు అక్కడ ఉండొద్దు, తక్షణమే వెళ్ళిపోమని మాకు బెదిరింపు కాల్స్ కూడా వచ్చాయి. ఆ తర్వాత మేము ఎలాగని చెప్పేసి ప్రశ్న ఆశ్రయించడం జరిగింది. నేను.